హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం సురేష్ శ్రీకన్య ఉప్పాడ సారీస్ అయితే ఉన్నామండి. ఇప్పుడు మనం సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్కి వచ్చేసిన ఐటమ్స్ అయితే ఇప్పుడు మనం లేటెస్ట్గా చూసేద్దామండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడల్ వచ్చేసి బార్డర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది కంచి టైప్ బార్డర్ వస్తుంది మనకి. సో ఇది ఒకసారి మనం బార్డర్ చూసినట్లయితే ఉప్పాడలోనే మనకి ఇట్లా కంచి టైప్ డిజైన్ బార్డర్ అయితే వస్తుందండి. సో ఓవరాల్ సారీ అంతా కూడా మనకు ఒక ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే వస్తుందండి. సో దీని పళ్ళు చూద్దాం మనం ఇప్పుడు. ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి, గోల్డెన్ సిల్వర్ డిజైన్తో. సో మనం ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఒక మీడియం డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో మన కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇట్లా రెడ్డిష్ గ్రీన్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుందండి. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇట్లా రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో బార్డర్కి వచ్చేసి మనకి ఇట్లా కంచి టైప్ డిజైన్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో బార్డర్లో మనకి ఇట్లా నెమల్ type and flower and animal design అయితే రావడం జరుగుతుందండి. సో బాటమ్ బార్డర్ వచ్చేసి కూడా మనకి ఇట్లా హెవీ బాటమ్ బార్డర్ అయితే వస్తుందండి. సో బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. మనకి హ్యాండ్స్ వర్క్ కూడా చేయించుకున్న అవసరం లేదు, హ్యాండ్స్ డిజైన్ కూడా వచ్చేసింది. సో ఓవరాల్ సారీ అయితే చూసినట్లయితే మనకి ఇట్లా ఒక సింపుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. వీటిలో అయితే కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి అయితే 11,000 ఉంటుంది. వీటిలో మనకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా కలర్ కాంబినేషన్స్ ఏమైనా కావాలి అంటే కనుక స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి ఇప్పుడు. సో వీటిలో ఏంటంటే మనకి సిల్వర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. ఓవరాల్ అంతా కూడా మనకి ఒక సిల్వర్ బూటాస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మనం బార్డర్ లుక్ చూసినట్లయితే మనకు ఒక లతల టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. కాంట్రాస్ట్ వచ్చేసి సిల్వర్లోనే మనకి ఇట్లా టెంపుల్ టైప్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి సిల్వర్ పళ్ళుతో. సో కాంట్రాస్ట్ వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. సో మనకి హ్యాండ్స్ కూడా డిజైన్ కూడా వేసుకునే అక్కర్లేదని మనకి డిజైన్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ సారీ అంతా కూడా మనకి గ్యాప్ లేకుండా ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుందండి సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్తో. సో మనం బార్డర్ చూసినట్లయితే మనకి ఇట్లా సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుందండి. డిజైన్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి 12,000 అయితే ఉంటుందమ్మా. వీటిలో మనకి డిస్కౌంట్ కూడా ఉంటుందండి. మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే కనుక స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. వీటిలోనే మనకి మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఉప్పాడలోనే మనకి ఇట్లా కొత్త వెరైటీ అయితే రావడం జరుగుతుందండి. సో ఇది బార్డర్కి వచ్చేసి మనకి గోల్డెన్ బార్డర్ టెంపుల్ టైప్ అయితే రావడం జరుగుతుందండి. మనకి కడ్డీ బార్డర్ పైన వచ్చేసి డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో మీకు ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. బార్డర్కి వచ్చేసి మనకి టెంపుల్ వర్క్ అయితే ఇచ్చాడు. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి.
సో ఫుల్ వర్క్ అయితే మనకి పళ్ళుకి అవైలబుల్ అయితే ఉంటుందండి. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఇచ్చాడు మనకి, కాంబినేషన్ పళ్ళు అయితే వచ్చింది. సో ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకి ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. మీకు గ్యాప్ ఎక్కడ ఉండదు. ఫుల్ సారీ అంతా కూడా మనకి ఇట్లా వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా కాంబినేషన్ అయితే మనకి సూపర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందమ్మా. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్లోనే కన్స్టెప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో మీకు ఇందాక చూపించిన మోడల్ వచ్చేసి అయితే గోల్డెన్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి సిల్వర్ వర్క్ అయితే రావడం జరుగుతుందండి. సో మన బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా యాష్ కాంబినేషన్తో గ్రీన్ అండ్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుందండి, సిల్వర్ బార్డర్ వచ్చేసి. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి ఒక కాంట్రాస్ట్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి, bottle green with silver combination ఇది. సో దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. మనకి హ్యాండ్స్ కూడా మీకు డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని ఓవరాల్ సారీ అంతా చూసినట్లయితే మనకి యాష్ అండ్ సిల్వర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి సారీ కాంబినేషన్ వచ్చేసి. సో దీని బాటమ్ బార్డర్ చూసినట్లయితే మనకి యాష్ అండ్ మెరూన్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుంది. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో దీని వివరాలు ఏమైనా కావాలంటే స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు Christmas, Sankranti, new year models అయితే ఇది వచ్చేసిందండి. సో ఇవేంటంటే మనకి డిజైనర్ పీసెస్ అండి ఇవి. సారీ అంతా కూడా మనకు ఒక డిజైనర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. పళ్ళు అంతా కూడా మనకు ఒక పైతానీ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ డిజైన్ ఏంటంటే మనకి ఒక వీవ్లోనే డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇట్లా గ్రాండ్ అయితే రావడం జరుగుతుంది. మనకి ఇట్లా ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకి బార్డర్ కూడా పైతానీ టైప్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. సో సారీ అంతా చూసినట్లయితే మనకు ఒక మీడియం డిజైన్ సారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు పాటు చూసినట్లయితే మనకు ఒక పళ్ళు పాటు కూడా మనకి ఒక హెవీ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. దీనికి ఏంటంటే మనకి బ్లౌజ్ మీరు ఎంత వరకు అయినా చేపించండి, మీకు పిగిలిపోయే చాయిస్ అయితే ఉండదండి ఇవి. సో వీవ్ కూడా మనకి చాలా స్ట్రాంగ్ వీవ్ అండి ఇది. సో వీటిలో కూడా మనకి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉంటుందండి. మీకు స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి ఇది. సో ఇది వచ్చేసి మనకి కడ్డీ బార్డర్లోనే మనకు ఒక మీడియం డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే కనుక మనకు ఒక కాంబినేషన్ మనకి పళ్ళు అయితే రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇట్లా గ్రాండ్ పళ్ళు అయితే రావడం జరుగుతుంది. ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషన్ ఇది. ఓవరాల్ సారీ అంతా చూసినట్లయితే మనకు ఒక సిల్వర్ డిజైన్ అయితే సారీ మొత్తం కూడా బుటా ఐటమ్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఓవరాల్ సారీ అంతా కూడా మనకు ఒక మీడియం డిజైన్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. సో దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. సురేష్ శ్రీకన్య ఉప్పాడ.
సో వీటిలోనే మరొక డిజైన్ అండి. ఏమైనా మ్యారేజ్ పర్పస్ కానీ ఏమైనా చిన్న చిన్న అకేషన్స్ వేర్ అయితే కనుక ఇదైతే మనకి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. శారీ అంతా కూడా మనకు ఒక ఫుల్ లతల టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో మనకి ఓవరాల్ శారీ అంతా చూసుకున్నట్లయితే, సో మనకి బార్డర్ చూసుకున్నట్లయితే మనకు ఒక ప్లేట్ టైప్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఇది. బార్డర్ పైన మనకు ఒక చిన్న లతల టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకు ఒక గ్రాండ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. సో ఒకసారి పళ్ళు చూసినట్లయితే కనుక మనకు ఒక ఫుల్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. కాంట్రాస్ట్ పళ్ళు ఇది. సో మనం బ్లౌజ్ కూడా చూద్దామని. బ్లౌజ్లో కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వర్క్ కూడా బ్లౌజ్ చేయించుకోని అక్కర్లేదు, హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చేసింది. సో మనం ఓవరాల్ శారీ అంతా చూసినట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్తో శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుందని. ఏమన్నా చిన్న చిన్న మ్యారేజ్ పర్పస్ కానీ అకేషన్ వేర్ అయితే కనుక చాలా రిచ్ లుక్ అయితే ఉంటుందండి. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రికన్య ఉప్పాడ. నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ ఏంటంటే మనకి డిజైనర్ పీసెస్లోని ఇది ఒక డిజైన్ మోడల్ అండి. ఇది సర్కిల్ టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మనకి ఒక గ్రాండ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. సో ఓవర్ పళ్ళు అయితే మనకి ఒక గ్రే కాంబినేషన్తో సారీ పళ్ళు అంతా కూడా మనకి హెవీ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకి ఒక ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి ఇది. సో దీని ఓవరాల్ సారీ అంతా కూడా మనకు ఒక లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో సారీ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇది. సో మనకి కడ్డీ బార్డర్ పైన అయితే డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో ఓవరాల్ సారీ అంతా కూడా మనకు ఒక మీడియం డిజైన్ అయితే రావడం జరుగుతుందండి ఇది. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రికన్య ఉప్పాడ. సో వీటిలో మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది ఉప్పాడలో మనకు ఒక పోచంపల్లి సిల్క్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకు ఒక ఫుల్ పోచంపల్లి డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి పళ్ళు ఓవరాల్ అంతా కూడా మనకు ఒక పోచంపల్లి డిజైన్ వర్క్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. సింపుల్ వర్క్ ఏదైనా చేపించవచ్చు మనం. సో దీని ఓవరాల్ శారీ అంతా కూడా మనకు ఒక లైట్ లావెండర్ షేడ్ అయితే రావడం జరుగుతుందండి. సో ఓవరాల్ శారీ అంతా చూసుకున్నట్లయితే లైట్ లావెండర్ షేడ్తో మనకు ఒక పోచంపల్లి డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ అండ్ లావెండర్ షేడ్ అయితే రావడం జరుగుతుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది.
సో వీటిలో మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలో మరొక నెక్స్ట్ మోడల్ అయితే చూద్దామండి. ఇదేంటంటే మనకు ఒక చిన్న చిన్న ఫంక్షన్ వేర్ అయితే బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి జూట్ సిల్క్లోనే జామ్దాని ఆల్ ఓవర్ టైప్ వస్తుందండి. ఇది ఆఫ్ వైట్ పైన మనకి ఇట్లా వర్క్ అయితే రావడం జరుగుతుంది. రేట్లు కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. మీరు ఒకసారి కాల్ చేసి మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. పళ్ళు చూసినట్లయితే మనకి జామ్దాని పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. కాంబినేషన్ అయితే మనకి ఒక లైట్ శారీ పైన డార్క్ కలర్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని బాటమ్ బార్డర్కి వచ్చేసేటప్పటికైతే మనకి బార్డర్ అంతా కూడా లతల టైప్ డిజైన్ రావడం జరుగుతుందండి. సో మన ఓవరాల్ శారీ అంతా కూడా చూసినట్టయితే మనకు ఒక ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. సో దీంట్లో మీకు కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. సురేష్ శ్రీకన్య ఉప్పాడ.